అన్న పేరేంది?
మాది నా పేరు మచ్చ శ్రీనివాస్, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రం.
తంగళ్లపల్లి మండల కేంద్రం అంటే కేటీఆర్ కంచుకోటనా?
కంచుకోట అంటే ఉండే ఒకప్పుడు, ఎప్పటికి ఉండదు కదా, ఎప్పటికొకరే పాలించారు కదా. ఎవరికైనా రోజులు మారుతూనే ఉంటాయి, రోజులు మారిన కొద్దీ మనుషులు మారుతూనే ఉంటారు, పబ్లిక్ కూడా మారుతూనే ఉంటారు. కాబట్టి ఎప్పటికొకరికి ఇవ్వడం అనేది కూడా కరెక్ట్ కాదు.
అన్ని మారుతారని చెప్పిర్రు, మార్పు కోసం అన్నారు, కానీ మరి ఏం మార్పు ఏం రాలేనట్టు అనిపిస్తుంది.
ఎందుకు రాలేదు? చాలా మార్పు వచ్చింది. గత ప్రభుత్వంలో ఉన్నదానికి ఈ ప్రభుత్వంలో ఉన్నదానికి చాలా మంది పబ్లిక్ హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అప్పట్లో ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు చేతుల్లో ఉన్న ఈ యొక్క రాష్ట్రము ఇప్పుడు ప్రతి స్వతంత్రం అయిపోయింది. ప్రతి ఒక్కరి చేతిలో తెలంగాణ రాష్ట్రం అనేది ఉన్నది.
అంటే ఎవరు
ప్రతి ఒక్కరం అందరం అంటే ఒక పార్టీ నాయకులకు లేకుంటే గ్రామ ఒక గ్రామానికి సంబంధించింది కాక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునికి ఇవాళ నాది తెలంగాణ అనే కాలం ఇప్పుడు ఉన్నది.
అంటే ఎవరికి ఏది కావాలంటే అది అడుగు అడుగుతుంటారు ఇక.
ఎవరైనా స్వతంత్రం. ఇప్పుడు మా ఏంటంటే ప్రజాపాలన స్వతంత్రం, ఒక స్వతంత్ర పార్టీ లాగా ప్రభుత్వం అయినా ఏదైనా పనిచేసేది మాత్రం స్వతంత్రంగా పనిచేస్తుంది.
సరే, ప్రజాపాలన ఇదంతా బాగానే ఉందన్న. సంక్షేమ పథకాల ముచ్చటకు ఒకసారి వస్తే మీరు రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఇంకా ఆరు గ్యారంటీ సంబంధించి అనేక గ్యారంటీలు ఇచ్చారు.
అవును,
అన్ని అంటే స్టార్ట్ చేసి ఇడిచిపెట్టారు, అంటే మొదలు పెట్టారు కానీ అన్ని పాక్షికంగానే, ప్రతిదీ నిరంతర ప్రక్రియ అంటారు. అంటే ఇది అన్ని నిరంతరం ఎన్నేళ్ళు కొనసాగాలి ఇట్లా?
సరే సరే, మీరు కరెక్ట్ క్వశ్చన్ అడిగారండి. మీరు ఇప్పుడు సంక్షేమ పథకాలు ఉన్నాయి, మేము చెప్పిన వాస్తవమే. ఆరు గ్యారంటీలు తప్పకుండా ప్రతి పేదవారింటికి, ప్రతి అర్హులైన ప్రతి పౌరుడి దగ్గర కూడా ప్రతి సంక్షేమ పథకం మేము తీసుకుపోతాం. పాక్షికంగా స్టార్ట్ చేసిరని మీరు అంటున్నారు కదా, అది పాక్షికం కాదు, ఇది ఎప్పటికీ రేషన్ కార్డులు ఉన్నాయి నిరంతర ప్రక్రియ, పెన్షన్లు ఉన్నాయి నిరంతర ప్రక్రియ. ఏది ఒకటి అన్ని ఒకటేసారి స్టార్ట్ చేయాలంటే కూడా మనకు బడ్జెట్ అవసరం. గత పాలకులు మనకు ఎన్నో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చి మళ్ళీ వెళ్ళిపోయారు. ఇప్పుడు మనకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడున్న ప్రజెంట్ సీఎం మెల్లమెల్లగా ఒక్కొక్కటి తను ఎట్లా చూసుకోవాలి, ఒక బాధ్యతాయుతంగా. అంటే విచ్చలవిడిగా ఎక్కడ అప్పు తెచ్చి పెట్టాలంటే పెట్టరాదా? మస్తుగా లేవచ్చు, ఇచ్చడానికి వాళ్ళే ఉన్నారు, పెట్టడానికి అట్లా కాకుండా ఒక పద్ధతి ప్రకారంగా ఒక కుటుంబాన్ని నడపాలంటే మనం ఏ రకంగా మనం ముందడుకు పోతాం. మన దగ్గర ఒక వంద రూపాయలు ఉంటే మనకు యాభై రూపాయలు ఖర్చు, ఇంకా యాభై రూపాయలు రిజర్వ్లు ఉండాలి, ఏ టైంలో ఏ ఆపద వస్తుందో ఎట్లా అని. ఆ రకంగా నేను అన్ని చూసుకుంటూ ఒకటికొకటి ఒకటికొకటి మెల్లమెల్లగా సంక్షేమ పథకాలు, ఉచిత సిలిండర్ కానీ, విద్యుత్ ఛార్జ్ కానీ, ఇవన్నీ కార్యక్రమాలు స్టెప్ బై స్టెప్. అంటే ఓవర్ నైట్ గా ఒకటే ఒకటే సంవత్సరానికి ఒకటే రాత్రికి రాత్రి మారిపోదు ఏదైనా. ఎవరు వచ్చినా, అది మా రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, రేపు ఇంకెవరు వచ్చినా ఎవరు వచ్చినా, కాకపోతే మెల్లమెల్ల ఒక పద్ధతి ప్రకారంగా రాష్ట్రాన్ని పరిపాలించడం అనేది తెలివిన్న వాడు చేసే పని. ఎటు తిరిగి అప్పులు వస్తున్నాయి కదా, చలో వీళ్ళకు ఆ పబ్లిక్ ను పూర్తిగా ఆ సోమవారం చేద్దామని ఏది వరకు అది హామీలు ఇచ్చి అట్లా ఇచ్చే ప్రభుత్వం అది కాదు. గత పాలకులు అవి చేసిర్రు. ఆ గత పాలకులను చూసుకుంటూ మనం ఎట్లయితే మన ఇల్లు చక్కదిద్దుతాం, మన తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది అన్న విధాలుగా మనము ఈ రకంగా మా సీఎం గారు చేస్తారు. అలాగే ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మెయిన్ ఉద్యోగాలు, ప్రతి పౌరుడికి మంచి ఉద్యోగ కల్పన, భద్రత, ఒక ఉద్యోగ భద్రతనైతేనేమి, తన వ్యాపార భద్రతనైతే దాని మీద ఎక్కువ దృష్టి పెట్టిండు. మనం పని చేసుకొని మనకంటూ ఒక సెక్యూరిటీ ఉన్నప్పుడే రేపు ఇంకేమన్నా మన కుటుంబాన్ని పోషించగలుగుతాం. ఆ రకంగా తన ఉద్యోగాలు కూడా మేము ప్రభుత్వంకి వచ్చిన కూడా దగ్గర దగ్గర యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చినాం. గత ప్రభుత్వం ఏమన్నా ఇచ్చిర్రా? రేషన్ కార్డు విషయాన్ని తీసుకుంటే మేము ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు ఉన్నప్పుడే ఆ రేషన్ కార్డు అనేది వచ్చినాయి. తర్వాత వీళ్ళు పదేళ్ళు ఉన్నారు, ఒక్క రేషన్ కార్డు ఎవరికైనా అర్హులైన వానికి వచ్చిందా?
ఇప్పుడు మీది కూడా ఇంకా రేషన్ కార్డులు ఇక్కడ ఎక్కడ కనిపిస్తారు ఇంకా?
అసలు స్టార్ట్ అయింది కదా ప్రాసెస్.
ఇదిగో రేషన్ కార్డులు అదిగో రేషన్ కార్డులు అనుకుంటా.
అవునండి, మధ్యలో ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ నడుస్తుంది, కొంచెం కోడ్ ఉన్నది గత పదిహేను ఇరవై రోజుల నుండి. రేషన్ కార్డు అనేది ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి పేద ప్రజానీకానికి రేషన్ కార్డు ఇవ్వడమే. అదే మా మా సెంట్రల్లో మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో మా రేవంత్ రెడ్డి గారు కూడా చాలా చక్కగా పనిచేస్తారు. ప్రతి మాట ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి మేము తప్పకుండా, మేము ఇంకా మాకు సమయం ఉంది, ఇప్పటికేం అయిపోలేదు కదా, అంత సంవత్సరం అవుతుంది, పన్నెండు పద్నాలుగు మాసాలు అవుతుంది, ఇప్పటికి ఎన్ని చేయాలో అన్ని చేసినాం. ఇంకా ఇంకా మిగతా ఈ సంక్షేమ పథకాల మీద కూడా ఈ కోడ్ అయిపోగానే వాటి మీద కూడా దృష్టి పెడతాం.
సో ఇప్పుడు కేసీఆర్ ఏమంటుందంటే ప్రజలకి అప్పులతో అవసరం లేదు, సంక్షేమ పథకాలు ఇష్టమా లేదా అనేది చూస్తారని చెప్పేసి నిన్న రీసెంట్ గా వాళ్ళ తెలంగాణ పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు కూడా అన్నట్టుగా బయటకు వచ్చింది.
తప్పు తప్పు తప్పులతోటి పని లేదు. మనం తిన్నా అంటే ఇవాళ మనం ఎదురుగా బయట ఇంటి పక్కన తోటి ఇంటి ముఖంతో అప్పు తెచ్చుకొని రోజు మనం ఏది వరకు అది పంచభక్ష పరమాన్నాలు తినాలంటే కూడా కలవదు కదా. మనకు డబ్బు ఉండాలి, దానికి తగ్గట్టుగా ఎంత డబ్బు ఉన్నదో దానికి తగ్గట్టుగానే మనం ఇంట్లో భోజనం కానీ మనం ఎంత కాలమైనా సరే, మన కొడుకు తల్లి పిల్లలు అందరు ఎవరున్నా సరే మనం ఎంత తినాలో అంతే తినాలో, ఎంతవరకు తెచ్చుకోవాలో అంతవరకు డబ్బును కాపాడుకుంటా కుటుంబ యజమానిగా ఆ యొక్క డబ్బును కాపాడుకుంటా మనం తినే పదార్థాలు అయితేనేమి, సంసారంలో మనం చేసుకునే ముంగడికి పోయే క్రమం అయితేనేమి, ఆ రకంగా చూసుకోవాలి. కానీ నువ్వు అప్పులు తెచ్చి మనం తినాలి చేయాలంటే ఎవరి ఇల్లు ప్రతి ఒక్కరి ఇల్లు ఆరిపోతుంది.
ఈ సర్కార్ ఒక నాలుగు రోజులు కూడా ఉండదు, ఇక నాలుగు రోజులు అయితే కూలిపోతుంది అని.
తప్పు తప్పు వాళ్ళు గోబెల్ ప్రచారం చేస్తారు. అది ఆ మాట అన్నోళ్లకు వాళ్ళని చూసుకుందాం. ఇప్పుడు ఇవాళ పద్నాలుగు నెలలు అవుతుంది, ఇంకా సమయం మాకు దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాలు ఉన్నది. మీరు ఇదే మాటను రికార్డ్ చేసి చూడండి, మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఆ మాటను మా మాటను కూడా మీరు రికార్డ్ చేసి చూపించండి. మీరు వాళ్ళు ఒక ప్రచారం అంటే మనిషిని డిఫెన్స్ లో పడేయడానికి పార్టీలో ఏమన్నా కాంగ్రెస్ పార్టీ అంటే వీళ్ళు వీళ్ళంతా కుమ్ములాట ఉంటుంది అది ఇది అని ఒక వాళ్ళు గోబెల్ ప్రచారం చేసి తనను ఉండదని అంటారు. మా పార్టీ బలంగా ఉన్నది, మేము ఇప్పటికే కలిసి కట్టుగా ఇప్పటికి కూడా మీ పద్నాలుగు మాసాల నుండి చూడండి, మా పార్టీ నాయకులు అయితేనే ఉంది, ఎమ్మెల్యేలు అయితేనే ఉంది, మంత్రులు అయితేనే ఇంత కలిసికట్టుగా మేము పనిచేస్తున్నాం. మా సంక్షేమ పథకాలు కానీ మేము చేసే పనులను ఓర్వలేక వాళ్ళు చేస్తున్న ప్రచారం
అంటే ఎవరు సహకరిస్తలేడని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నారు. అంటే ఐఏఎస్ సహకరిస్తలేరు, మంత్రులు కూడా సహకరిస్తలేరు.
తప్పండి, తప్పు. ఆహా, అది సహకరించకపోవడం కాదు, వాళ్ళు పాత ప్రభుత్వానికి అలవాటు పడ్డారు.
అలవాటు పడి ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు వచ్చి వాళ్ళని ఖచ్చితంగా మీరు ఈ పని చేయాలి, ప్రజల దగ్గర తిరగాలని చెప్తుంటే వాళ్ళు కొంచెం ఎడమోహం పెడమోహం ఉన్నందుకైనా స్టేట్మెంట్ ఇచ్చింది తప్ప వేరే ఉద్దేశం కాదు. వాళ్ళతో పని చేయించుకోవాలి కదా. మరి ఐఏఎస్ ఆఫీసర్లు అయితే ఎవరైనా ఉద్యోగి, ప్యూన్ కాడ నుండి మనం పెద్ద వాళ్ళు ఐఏఎస్ ఐపీఎస్ దాకైనా సరే ఎవరైనా ప్రభుత్వానికి పని చేయాల్సిందే, అంటే ప్రజల కోసం పని చేయాల్సిందే. కాబట్టి వాళ్ళు సోమరిగా ఇదివరకు లేక ఉండకుండా జర ఇప్పుడు మీరు కొంచెం యాక్టివ్ గా పని చేయండి అనే ఉద్దేశమే చెప్పింది తప్ప వేరే తప్పుడు ఉద్దేశం కాదు.
సరే, ఇప్పుడు ఏడాదిన్నర నుంచి కాళేశ్వరం అవినీతి అని, ఈ కార్ రేస్ అని, ఫోన్ ట్యాపింగ్ అని ఇట్లా అనేక అంశాలు తెర మీద తెచ్చిర్రు. ఆ విచారణ విచారణ అని పేపర్లో రోజు విచారణ వస్తుంది ఏడాది రెండు నెలలు దగ్గర దగ్గర.
అవును అవునవును.
సో ఈ విచారణ ఎన్నడూ పూర్తి అవుతుంది? ఈ విచారణలో కేసులు వేసిన వాళ్ళు కూడా మధ్యలో హత్యలకు గురవుతారు, చాలా రకాలుగా ఇబ్బందులకు గురవుతున్నారు. మరి ప్రభుత్వం వాళ్ళ మీద లోపలికి జైలుకు పంపించే ఉద్దేశం ఏమైనా ఉందా? నిజంగానే తప్పు చేసిరా లేకపోతే ఏదో మీరు పబ్బం గడుపుకునే కార్యక్రమం?
అయితే ఇటు చూడండి, ఏదైనా నిప్పు లేనిదే పొగ రాదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా కార్ రేసింగ్ అయితేనేది, కాళేశ్వరం అయితే ఏదో వట్టిగా మేము ఏదో ప్రచారం చేసి దాన్ని టైం పాస్ చేయడానికి కాదు, అందులో ఏదో ఒకటి ఉంటది. సమయం వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళందరూ వాళ్ళు ఎవరు దోషులు ఉన్నా సరే అది పార్టీలతో సంబంధం లేదు, గత పాలకులు చేసిరా, మా వాళ్ళు చేస్తారా, ఇంకా ప్రజలు చేసిరా, అలా ఏఈలు డిఈలు అటువంటి వాళ్ళు చేసిరా, ఎవరు చేస్తేనేమి తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఆ చట్టానికి అందరు సమానులే, ఎవరైనా చట్టాన్ని దృష్టిలో ఒకటే కాబట్టి తప్పు చేసిన
సో మీ ప్రాంతంలో సిరిసిల్ల అంటే కేటీఆర్ సంబంధించిన ప్రాంతం కాబట్టి మరి కేటీఆర్ ముఖ్యమంత్రి కదా చూడొచ్చు అంటావా భవిష్యత్తులో ఎప్పుడైనా?
అనుకుంటారు. అట్లేం లేదు, పని చేసేటోళ్ళు ఏ పార్టీలో అయినా సరే. మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు, మీరు మాకు ఏమనుంటే మొన్న కులగణన జరిగింది, మీరు ఏమనుంటే సూచనలు మాకు ఇవ్వండి, అన్ని పార్టీలు మాకు ఇవ్వండి, మేము మిమ్మల్ని స్వీకరిస్తాం. ఆ రకంగా కూడా కేటీఆర్ పరిస్థితి అంతే. ఆయన మేము మంచి చేసినా స్వీకరించిన మంచి విషయాలు మేము కూడా స్వీకరించినాం అపోజిషన్లు ఉన్నా కూడా. కానీ తను సీఎం విషయానికి వచ్చేసరికి అవుతాడా కాదనేది అది తన అదృష్టం.
చివరిగా ఒక్క ప్రశ్న అడుగుతా, సరే చాలా విషయాలు మాట్లాడుతున్నారు కాబట్టి మీరు నిజంగానే గుండె మీద చేసుకొని చెప్పుర్రి, కాంగ్రెస్ కార్యకర్తలు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో ఊర్లకు పోయి ప్రచారం చేసే పరిస్థితి ఉందా? ఏ సంక్షేమ పథకం మీకు వచ్చింది అని మీరు చెప్పుకునే పరిస్థితి ఉంది?
తప్పకుండా
ఏ సంక్షేమ పథకం పూర్తయింది?
డెఫినెట్లీ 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 ఉంటుంది. ఏదైనా ఎవరైనా ప్రజలు కూడా ఆలోచించేది ఏంది, ప్రజెంట్ ఎవరి ప్రభుత్వం ఉంది వాళ్ళ ప్రభుత్వ పక్షాన్ని ప్రజలు నిలబడతారు. ఈ ప్రభుత్వం వాళ్ళకు క్యాండిడేట్లకు ఓట్లు వేస్తేనే రేపు మనకు పెన్షన్ల విషయంలో కానీ ఏదైనా ప్రభుత్వ పాలన మనకు అందుతుంది ఖచ్చితంగా. వీళ్ళ వీళ్ళకు మనం ఓట్లు వేసి గెలిపించుకుంటే అందుతుందనే దాంట్లోనే ప్రజలు ఉంటారు కాబట్టి మళ్ళీ అందులో మా క్యాండిడేట్ అంటే ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ సర్పంచులు కానీ మేము మంచి వ్యక్తులకు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చూసి పార్టీ పరంగా కానీ వాళ్ళ వ్యక్తిగత పరంగా కానీ చూసి మంచి వ్యక్తులకే టికెట్లు ఇచ్చుకొని మేము గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా నేను తీర్మానిస్తాను.
రేవంత్ రెడ్డి గారు ఒక రీసెంట్ గా మన నారాయణపేట సభలో ఒక సవాల్ విసిరిండు, ఇందిరమ్మ ఇండ్లు ఏడైతే ఉంటాయో ఆడ మేము పోటీ చేస్తాం, లేని జాగాలో మేము పోటీ చేయం.
అవును,
కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ లేడుంటే ఆడనే మీరు పోటీ చేయరు, లేని జాగాలో పోటీ చేయొద్దు అని చెప్పేసి సవాల్ చేస్తారు.
అది ఇప్పుడే ఇదివరకు కూడా అన్నారు మా రేవంత్ రెడ్డి గారు. అవును, మరి వాళ్ళు సిద్ధమా? వాళ్ళ డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి వచ్చినాయి? ఇప్పుడు ఇందిరా మిల్లు మీరు తంగళ్లపల్లి హెడ్ క్వార్టర్లు ఉన్నారు, నేను అప్పుడు మాజీ ఎంపీటీసీ అంటే మా మిస్సెస్ ఎంపీటీసీ ఉండే అప్పుడే మేము ఇందిరా మిల్లు ఇచ్చినామంటే ఇప్పటి వరకు ఎవరికి రాలే. డబుల్ బెడ్రూమ్లు ఎంతమందికి వచ్చినా మా గ్రామంలో అడుగుదాం, పెన్షన్లు ఎంతమందికి వచ్చినా అడుగుదాం.
అప్పుడు ఎప్పుడు కాంగ్రెస్ లో ఆయంలో ఆయన ఇందిరమ్మ ఇల్లు చూపెట్టడం కాదు, ఇప్పుడు ఈ పెడతారంట.
ఇప్పుడు కూడా మేము కడతాం కదా, మాకు ఎంత సంవత్సరమే కదా, కొన్ని లక్షల ఇందిరమ్మ ఇళ్లకు మేము రూపకల్పన చేస్తున్నాం. ప్రతి ఊరిలో, ప్రతి జిల్లాలో ఎక్కడైనా సరే అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికి కూడా మేము చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా మేము గత పాలనను మేము విమర్శించట్లేదు, వాళ్ళు చేసేది వాళ్ళు చేసారు. కానీ ఎవరైనా సరే మా ప్రభుత్వం కూడా నడుస్తున్నాం, గత ప్రభుత్వం ఏం చేసింది, మా ప్రభుత్వం ఏం చేసింది ప్రజలు చూస్తారు కదా, వాళ్ళు కూడా తెలవాలి.
సరే, చివరిగా సిరిసిల్ల జెడ్పీ స్థానాలు కానీ ఎంపీడీ స్థానాలు కానీ సర్పంచులు మొత్తం జెండా ఎగరేస్తామని చెప్తున్నారు. కంటెంట్
తప్పకుండా తప్పకుండా ఎగురేస్తాం. అందరి సహకారం, ప్రజల సహకారం, భగవంతుని దయ కూడా ఉండాలి. అందరం మేము తప్పకుండా మా పార్టీ పరంగా
మీరు ఎన్ని స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో మీరు ప్రచారం పోయేటప్పుడు మేము మైక్ పట్టుకుని మీ ఎంబడి వస్తాం, జనాలు ఏం ఏం ఎట్లా లిఫ్ట్ చేసుకుంటారో చూస్తాం ప్రత్యక్షంగా.
రండి, తప్పకుండా రండి, ట్వంటీ ఫోర్ అవర్స్ తప్పకుండా రండి, welcome. మీకు సాధారణంగా తీసుకెళ్తాను, మిమ్మల్ని నేను ప్రజల దగ్గర తీసుకెళ్తాను. ఏ ఒక్క వ్యక్తి అయినా మా మీద అపోజిషన్ కానీ మా ప్రభుత్వం మీద అపోజిట్గా కానీ చెప్తే మేము దేనికైనా సిద్ధమే.